రెండు రోజుల క్రిందట మనం మాట్లాడుకున్నాం, జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయారు అని చెప్పి స్వీట్లో నోట్లో పెట్టుకొని అలింగనాలు చేసుకొని మధ్యలో పొట్టలు కాసింత అడ్డుస్తున్నా కూడా గట్టిగా అలింగనాలు చేసుకొని సెలబ్రేట్ చేసుకున్నటువంటి ఉద్యోగ వర్గాలకు దిమ్మ తిరిగి బొమ్మ కనపడడానికి సంవత్సరం టైం కూడా అవసరం రాలేదు. సుక్కలు కనిపిస్తూ ఉన్నాయి. వాళ్ళ బాధలు వినడం కాదు, చెప్పుకుందామన్నా కనుక ఒక జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశానికి కూడా దిక్కులేదు. మిగతా అవన్నీ పక్కన పెట్టండి. అండ్ ఈ క్రమంలో నేను ఒక మాట అన్నాను, వీళ్ళ వీళ్ళవి ఏదైతే ఉంటాయో వీళ్ళకి రావాల్సినవో లేకుంటే వీళ్ళకి నెరవేర్చాల్సినవి ఇవన్నీ పక్కన పెట్టండి, కాసింత గౌరవం ఇస్తే చాలురా బాబు, కాసింత గౌరవం ఇస్తే చాలు, మాకు అదే పదివేలు పది మంది మీద పది మంది ముందు కాసింత గౌరవించరా బాబు, బూతులు తిట్టకుండా అని చెప్పి నేను ఇట్లా కూడా అన్నాను. రెండు చేతులు పెట్టి జోడించుకుంటున్నారు, మాకు కాసింత గౌరవం ఉంటే చాలురా బాబు ఇవ్వండి అని చెప్పి అని. గుర్తుందా? చూసారా మీరు? మనం మాట్లాడి మొన్ననే మాట్లాడాం. సీన్ కట్ చేస్తే చంద్రబాబు నాయుడు గారి రాజగురువు అనే వాళ్ళ పత్రికలో ఈరోజు వార్త, యాక్చువల్గా మూడు రోజుల కిందట జరిగింది జరిగింది ఇది. నిన్ననే ఒక వెబ్సైట్ కూడా రాసుకుంటూ క్యారీ చేసుకుంటూ వచ్చింది, మహిళా అధికారినిపై పచ్చి బూతులు అని. సో ఈరోజు వీళ్ళు కూడా రాసుకుంటూ వచ్చారు, వీళ్ళు కూడా రాసుకుంటూ వచ్చారు, జిల్లా అధికారికి ప్రజాప్రతినిధి బెదిరింపులు. ఏదో మొహమాటపడి హెడ్డింగ్ పెట్టారు కానీ ఒక జిల్లా స్థాయి అధికారిని పులివెందులకు సంబంధించినటువంటి ఒక టీడీపీ ఒక ప్రజాప్రతినిధి చెవుల్లో రక్తం కారేలా బూతులు అందరి ముందు ఏడ్చుకుంటూ అక్కడికి వెళ్ళి వెళ్ళిపోయి కలెక్టర్కి చెబితే కలెక్టర్ ఓదార్చి ముఖ్యమంత్రికి చెబుతా లేండి అని చెప్పి చెప్పారట. అందరి ముందు ఒక జిల్లా స్థాయి అధికారిని చెవుల్లో రక్తం కారేలా బూతులు అండి. అసలు మనం బయటకు ఉచ్చరించలేము ఆ బూతులు, అంత దారుణమైన బూతులట. వాళ్ళు రాసుకుంటూ వచ్చిన దాని ప్రకారమే చూడండి, తెలుగుదేశం పార్టీకి గెజిట్ పత్రిక రాసుకుంటూ వచ్చిన దాని ప్రకారమే పులివెందుల నియోజకవర్గంలో తెదేపాకు చెందిన ఇద్దరు నేతల మధ్య ఆధిపత్య పోరుతో అధికారులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఓ మహిళా అధికారిని ఇటీవల తీవ్ర అవమానంతో పాటు, తీవ్ర అవమానం కాదు, చెవుల్లో రక్తం కారే బూతులు, బెదిరింపులకు లోనయ్యారు. వైకాపా మీద పోరాడాల్సిన నేతలు సొంత పార్టీనే తొక్కేసేలా ప్రవర్తిస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా ప్రవేశపెట్టిన పీ ఫోర్ కార్యక్రమం కింద నియోజకవర్గ స్థాయిలో రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి అమలు చేయాల్సిన కార్యక్రమాల ప్రణాళికపై చర్చించడానికి ఇటీవల సమావేశం నిర్వహించారు. నియోజకవర్గ స్థాయి కమిటీకి ప్రత్యేక అధికారిగా జిల్లా అధికారిని నియమించారు. ఒక జిల్లా స్థాయి అధికారిని దీనికోసం ప్రత్యేకంగా పులివెందుల కోసం నియమించారు. ఆమె సమావేశం నిర్వహణ కోసమని వెళ్ళగా స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు చైర్మన్గా వ్యవహరించాల్సి ఉంది.
ఆయన హాజరు కాని పక్షంలో ప్రత్యేక ఆహ్వానితుల కింద నియోజకవర్గ తెదేపా ఇన్ఛార్జ్ బీటెక్ రవిని ఆహ్వానించారు. ఈ మేరకు నిబంధనలు అనుమతిస్తూ ఉండడంతో ఆయన్ని ఆహ్వానించి కార్యాచరణ ప్రణాళికను ఆమె ఆవిష్కరించారు. కార్యక్రమానికి తననెందుకు పిలవలేదంటూ నియోజకవర్గానికి చెందిన ఒక ప్రజాప్రతినిధి వాట్సాప్ కాల్ ద్వారా ప్రత్యేక అధికారిని తీవ్ర పదజాలంతో మందలించడంతో పాటు హెచ్చరికలు జారీ చేశారు. అంటే అక్కడ పులివెందుల్లో ఎమ్మెల్సీ రాంభూపాల్ రెడ్డికి బీటెక్ రవికి ఆధిపత్య పోరు నడుస్తుంది, ఒకరికొకరు కొట్టుకుంటున్నారని అందరికీ తెలుసు. ఆమె ఎంత సంజాయిషి ఇచ్చేందుకు ప్రయత్నించినా వినకుండా తీవ్ర పదజాలంతో ఊగిపోయారని వీళ్ళు రాసుకుంటూ వచ్చారు. అందులోనూ పులివెందుల నియోజకవర్గం, ఆపై అధికార పార్టీ నుంచే బెదిరింపులు, ఏం చేయాలో అర్థం కాక అక్కడి నుంచి కడపకు వచ్చి జరిగిన విషయాన్ని ఆమె జిల్లా కలెక్టర్ చెరుకూరి శ్రీధర్కు నివేదించారు. ప్రత్యేక అధికారిని ఓదార్చిన కలెక్టర్ వ్యవహారాన్ని ముఖ్యమంత్రి వరకు తీసుకెళ్లాలంటూ సముదాయించారు. మరి ఇప్పుడు దీని మీద ముఖ్యమంత్రి గారు ట్వీట్ చేయాలి. ఇంకా సంబంధం లేని వాళ్ళు చాలామంది ట్వీట్లు చేసుకుంటూ వచ్చారు కదా, దా వాళ్ళు ఏం చేయరా? ఇప్పుడు ఆ మహిళల గౌరవం గురించి మాట్లాడారా? ఓన్లీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏదైనా ఒక మాట అంటేనే మహిళల గౌరవం అనేది పుట్టుకొచ్చేస్తుందా? తెలుగుదేశం పార్టీ నేతలు నాయకులు చెవుల రక్తం కారేలా అధికారులను తిట్టినా కూడా రాదా గౌరవం అనేది? అట్లా ఉండదులేండి. కడపలో ఎవరినైనా తిట్టచ్చు, కర్నూలు ఎవరినైనా తిట్టచ్చు, అనంతపురం ఎవరినైనా తిట్టచ్చు. వైసీపీ వాళ్ళు ఏమన్నా అయితేనే, వాళ్ళు ఏమన్నా చీమ చిటుక్కుమంటేనే ఢిల్లీ నుంచి గల్లీ వరకు అందరూ ఎవడెవడో బయటకు వస్తారు. ఎవరో రాజకీయాల్లో పెద్ద సంబంధం లేని పెద్ద పెద్ద మహిళలు అనబడే ఓ పెద్ద పెద్ద మేడంలు కూడా బయటకు వచ్చి ట్వీట్లు చేసుకుంటూ వస్తారు. ఇప్పుడు చేయరా ట్వీట్లు? ఇప్పుడు అడగరా? ఇప్పుడు మాట్లాడరా సీఎం గారు క్యాబినెట్ సమావేశంలో మహిళా అధికారిని చెవులు రక్తం కారేలా తిట్టడం ఏంటి అని ఇప్పుడు అడగరా? ఎంత దారుణం! జిల్లా స్థాయి అధికారిని చెవులు రక్తం కారేలా తిట్టడం అంటే సోగోల ఆమె ఏడ్చుకుంటూ పోయిందట. నేను నేను మొన్న రెండు రోజుల కిందే చెప్పిన, కాసింత గౌరవం ఇస్తే చాలరా అని చేతులు ఎత్తి మొక్కుతున్నారు ఉద్యోగస్తులు. అప్పుడేమైంది, ఇంకా మూడున్నర సంవత్సరాలు ఉంది, అప్పుడు తెలుస్తుంది. ఇప్పటికే వాసిపోతుంది వీళ్ళకు, పొంగ పొంగ ఇంకా తెలుస్తుంది వాపు ఎట్లుంటుంది.